బోధన పెద్దడా? ఏందిరా చీర?
అదా మమ్మీ,
ఎందుకు ఎందుకు తెచ్చావు చీర?
అశోకన్న పెట్టినాడు తెమ్మని.
అవునా పెద్దడా? ఎంత
కనుక్కో ఒకసారి. చీర ఎంత కనుక్కో మన మమ్మీని.
Kanchipuram sari, Kanchipuram sari.
Rate? Rate rate
Rate చెప్పొద్దు.
పదమ్మా.
అన్ని ఓ- ఈ టైంలో ఎన్ని చీరలు అమ్మా,
ఉంది మో.
మా అబ్బాయి నా కోసం చీర తెచ్చాడు. కాంచీపురం అంట. ఏం చీర?
అదేమ్మా.
కాంచీపురం అంట. ఎలా ఉంది? ఆ? ఎలా ఉంది శారీ? మీకు నచ్చిందా? నాకైతే నచ్చింది. ఎందుకు నచ్చిందంటే మా అబ్బాయి పాపం అంత కష్టపడి మనస్ఫూర్తిగా ఇష్టపడి తెచ్చాడు కదా. ఇదిగో కొంగు లాంటి జాకెట్. ఇది బ్లాక్ వచ్చిందనమాట, కొంచెం బార్డర్. శారీ ఏమో బాగానే ఉంది, కొంచెం వెయిట్ లెస్గా కూడా ఉంది.
పద.
మీకు ఎలా ఉంది? మీకు నచ్చిందా?
బాగుందే.
నాకైతే నచ్చింది. కట్టుకుంటేది మీరు కదా అక్క, మీకు నచ్చాలి. మాకు నచ్చితే ఏంటి, నచ్చకపోతే ఏంటి అనుకుంటారా? ఓకే, మీరు మీకు కూడా మీ అబ్బాయిలు ఇలాగే తెస్తారా? ఎంతమంది తల్లి మీద ప్రేమ ఉండేవాళ్ళు, ఇలా ఉండేవాళ్ళు కామెంట్స్ పెట్టండి. ఇలా లేకపోతే ఒకవేళ మీ అమ్మ వాళ్ళకి ఏమి చెప్పకుండా చిన్న చిన్న గిఫ్ట్లు ఇవ్వడం వల్ల మీ మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఆ, ఆ, మీరు హ్యాపీగా ఉంటారనమాట.
ఆ.
నాకైతే ఫుల్ హ్యాపీ, నా బిడ్డ నాకు సంక్రాంతి శారీ తెచ్చాడని ఏ, మీతో షేర్ చేసుకున్నాను. ఓకే, కాదు నాన్న, మీ అందరికీ తెచ్చుకోవాలి కానీ నాకు ఎందుకు నాన్న.
ఉందిలేమ్మా.
Okay, bye bye.